సోదరి కల్వ సుజాత గారి సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన వైశ్య బంధువులందరికీ మరొకసారి స్వాగతం పలుకుతూ, వైశ్య వికాస వేదిక వైశ్య కార్పొరేషన్ కాబట్టి ఖచ్చితంగా అభినందించి తీ తీరాలి. ఎందుకు అంటే ఈ కార్పొరేషన్ ద్వారా చాలామంది వైశ్యులు, ముఖ్యంగా బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళు, గ్రామాల్లో నివసించేవారు చాలా హోప్స్ పెట్టుకొని ఉన్నారు. పేద వైశ్యులకు కావాల్సింది ఏంది? విద్య, వైద్యం, వ్యాపారం. వ్యవసాయం ఎట్లాగూ లేదు కాబట్టి విద్య, వైద్యం, వ్యాపారం. సో ఎలాగూ మరికొద్ది కాలంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న మన ఫైర్ బ్రాండ్ సోదరి సుజాత గారికి సభాముఖంగా మా యొక్క విన్నపం ఏంటంటే, కార్పొరేషన్ ఇస్తున్నారు, కార్పొరేషన్ ఇచ్చిన తర్వాత మనం పొట్లాడి బడ్జెట్ అలొకేషన్స్ చేయించుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైన అంశం. బడ్జెట్ అలొకేషన్స్ చేయించుకోవాలి, అలొకేషన్ అయిన బడ్జెట్ను రిలీజ్ చేయించుకోవాలి. అలాగే రిలీజ్ అయిన బడ్జెట్ను ఒక అంటే ఒక సిన్సియర్గా మంచి సిన్సియర్ ఎఫర్ట్స్ పెట్టి ప్రాపర్ యూటిలైజేషన్ చేయాలి. అంటే మన అట్టడుగు వర్గాల్లో మన వైశ్యులు ఎవరికైతే నీడీ పీపుల్ ఉన్నారో వారిని ఒక స్ట్రాటజిక్ వేలో గుర్తించి, వీళ్ళకి అవసరం ఉందా లేదా అని గుర్తించి విద్య పరంగా, వైద్య పరంగా, వ్యాపార పరంగా వెండంటి ప్రోత్సహించిన నాడే ఆ కార్పొరేషన్ పురోగమిస్తుంది, వారికి సార్థకత చేకూరుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ మొట్టమొదటి వైశ్య కార్పొరేషన్ మొదటి చైర్మన్గా వారి జన్మ ధన్యత చేకూరుతుందని చెప్పి ఆ శక్తిని మన వక్ష ఇక్కడికి వచ్చిన సమూహం అంతా కూడా, మన వైశ్యులందరూ కూడా వారికి ఆ శక్తి సాగా సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ సభకు ధన్యవాదాలు.
తెలంగాణ జనసమితి నాయకుడు కొత్త రవి గారు మాట్లాడుతున్న విజ్ఞప్తి. ఒక్కటే నిమిషం.